bjp వాళ్ళు మీడియాని కంట్రోల్ పెట్టుకొని, రెగ్యులర్ మీడియాని, సోషల్ మీడియాని కంట్రోల్ పెట్టుకొని వాడు ఏదైనా ప్రచారం చేస్తున్నాడు. నాలుగు వందల సీట్లకు నువ్వు పోటీ చేస్తలేవు, నాలుగు వందల సీట్లు గెలుస్తావని నువ్వు అనవాడుతుంది. modi కి అంత హవా ఉన్నప్పుడే మూడు వందల సీట్లు వచ్చినాయి, ఇవాళ ఎట్లా నాలుగు వందలు వస్తాయి? నువ్వు ఈవీఎంలను మోసం చేస్తే తప్ప bjpకి యొక్క రెండు వందల సీట్లు కూడా దాటవు. సౌత్ ఇండియాలో దాదాపు bjp లేనే లేదు, తమిళనాడులో లేదు, కేరళ, తొమ్మిది రాష్ట్రాల్లో ఇప్పటికి bjp లేదు, మూడు రాష్ట్రాల్లో అసలు పోటీ చేస్తలేదు. అప్పటికంటే ఎక్కువ ఇప్పుడు తీవ్ర వ్యతిరేకత వచ్చింది bjp మీద. ఉత్తర భారతదేశంలో మెజారిటీ bjp పాలిత రాష్ట్రాల్లో గట్టి పోటీ ఇస్తుంది congress పార్టీ, నలభై శాతం ఓటు బ్యాంక్ ఉంది. ఏడొస్తుందిరా bjp? ఏడపాడైంది bjp? ఒక ఒక ఫ్లూక్లా హవాలో ఒకసారి రెండుసార్లు గెలుస్తారు bjp. ఎప్పుడైనా గదే పరిస్థితి, సంస్థాగతంగా లేదు, అది సిద్ధాంతం లేదు వాళ్ళకి. నందమూరి తారక రామారావు గెలిచిర్రు తొమ్మిది పార్టీ పెట్టిన తొమ్మిది తొమ్మిదేళ్ళకి, తర్వాత ఓడిపోయారు. మంచి చేయకపోతే ప్రజలకి ప్రజలకి మంచి చేయకపోతే ఎల్లకాలం ఎవరిని మోసం చేయలేరు ఎవరైనా సరే. నువ్వు ఎన్ని మీడియా కంట్రోల్ పెట్టుకో, ఎన్ని సిబిఐలు పెట్టుకో, ఈడీలు పెట్టుకో, అది చెల్లదు. ప్రజలకి నీ వల్ల మంచి జరగకపోతే ప్రజలు పట్టించుకోరు. పది శాతం ఉన్నటువంటి ముస్లిమ్స్ తొంభై శాతం ఉన్న హిందువులని యొక్క యొక్క ఏది డెబ్బై ఏళ్ళ నుంచి కొట్టినోడు ఇప్పుడు ఎట్లా కొడతారా? ఆర్మీ నీ చేలో పెట్టుకుంటావు, పోలీసు నీ చేలో పెట్టుకుంటావు, నీ చెడ్డి గ్యాంగ్ ఆర్ఎస్ఎస్ అని పెట్టుకుంటావు, ఇంతమంది పెట్టుకొని నిన్ను ఎట్లా కొడతారా వాడు? పది శాతం తొంభై శాతం నువ్వు హిందువులు పెట్టుకొని కొట్టేది నువ్వే, వాడు కొట్టిండని ప్రచారం చేసేది నువ్వే. గంతెందుకు సాయుధ రైతాంగ పోరాటం మనం చూసినాం, మన కళ్ళ ముందట చూసినాం, మనం చాలా దూరం కాదు ఇది ముచ్చట. ఇప్పటికి కూడా కొందరు బతుకున్నారు. అది రజాకారులు హిందూ ముస్లింలు కొట్లాడుకున్నారని ప్రచారం చేయబట్టేవాడు. దొరలు భూస్వాముల యొక్క నిజాం అనే రాజు చాలా మంచివాడు, ఆయన ఈ భూమి వంచియరా అంటే ఈ దొరలు వంచియలేదు, ఈ దొరలు వెట్టి చాకిరీ చేయించుకున్నారు. దొరల వల్ల అందరు హిందువులు కదా, మెజారిటీ నైంటీ పర్సెంట్ దొరలు ఊర్లలో ఉన్న వాళ్ళందరూ హిందువులే, రెడ్డిలు కావచ్చు లేకపోతే ఈ యొక్క వెలమ కావచ్చు. అర్థమైందా? అక్కడ ఇప్పుడున్నట్టు కమ్యూనికేషన్ లేదు, ఇప్పుడున్నంత ట్రాన్స్పరెన్సీ లేదు. ఇప్పుడు నిజాం ఆయన రాజు కానీ ఆయన గ్రామాల పట్టు లేదు నిజాం గారికి. అర్థమైందా? కాబట్టి ఈ దొరల మీద ఆధారపడి బతికిండు. నిజ నిజాం రాజును నిజాం రాజు కాదు, ఇప్పుడు భారతదేశంలో ఒక ఎంత ఐదు వందల సంస్థానాలు ఉన్నాయి కదా బ్రిటిష్ కింద. నువ్వు ఏ హిందూ రాజు పరిపాలన కూడా అట్లనే ఉండే. ఆ హిందూ రాజు పరిపాలన నియంత పరిపాలనతో పోలిస్తే నిజాం గారి పరిపాలనలో చాలా ఫ్రీడమ్ ఉండే. ఇప్పటితో పోల్చొద్దు. అప్పుడు సమకాలీన హిందూ రాజులు మరాఠా మరాఠాలు ఇప్పుడు అంటారు కదా శివాజీ మహారాజు అది ఇదని, ఆ శివాజీ మహారాజు పరిపాలన ఎట్లా ఎట్లా ఉండే? ఫ్రీడమ్ ఉండేనా? పిండారీలు అని ఉండేవారు. పిండారీలు ఏది ఈ మరాఠాల కింద, శివాజీ మహారాజు వాళ్ళ వాళ్ళ యొక్క పేష్వాల కింద. బాపనని పరిపాలన ఎట్లుండే హిందువుల కింద చెప్పండి? ఈ మను వర్ణ వ్యవస్థ తొంభై తొమ్మిది శాతం మంది ఈ శూద్ర వైశ్య క్షత్రియ అందరూ ఈ బాపనోని కింద ఎట్లా ఎట్లా బతికిన హిందూ రాజుల కింద? ఆ కంపేర్ చేసినప్పుడు నిజాం రాజు కింద చాలా ఫ్రీడంగా బతికినట్లు లెక్క.
గ్రామీణ ప్రాంతాల్లో దొరలు భూస్వాములు హిందువులే వాళ్ళు. వాళ్ళు నిజాం గారు భూమిని వంచిర్రా అంటే వాళ్ళు వంచేయకుండా వీళ్ళని వెట్టి చాకరీ చేయించుకున్నారు. దానికి వ్యతిరేకంగా కొట్లాడారు. ఇది ఈ బీజే ఈడు వాడు గూడూరు నారాయణ అనే చెత్త నా కొడుకు bjpలో జాయిన్ అయ్యి అది హిందూ ముస్లిం కింద కన్వర్ట్ ప్రచారం చేస్తున్నారు రజాకర్లని. ఎంత ఘోరం అంటే పొద్దుగాల లేస్తే చరిత్ర మీద బురదలు తప్ప పదేళ్ల నుంచి వీనికి ట్యాక్సులు కట్టుకుంటా ఎప్పుడో అయిపోయింది దాన్ని ఇప్పుడు ఎందుకురా? గతం గతహ, దాన్ని మార్చలేము. మార్చలేనప్పుడు దాన్ని మంచి మంచిగా ఉంటే గుడ్ గుడ్ మెమరీ, లేకపోతే బ్యాడ్ ఉంటే దాన్ని లెసన్ నేర్చుకుంటాం. అంతేగాని దాని పేరు మీద ఇయ్యాలా నువ్వు ఓట్లు కావాలంటే గుద్ద మీద దాంతో పట్టుకొని, అవునా కదా? ఇవాళ ఇవాళ నీకు ట్యాక్స్ పదేళ్ల నుంచి నీకు ట్యాక్స్ కట్టుకుంటా అప్పుడు ఎప్పుడో యాభై ఏళ్ళ కింద వంద ఏళ్ళ కింద ఎందుకు ఇప్పుడు ఎందుకు? అప్పుడున్న నియమాలు ఏమున్నాయి, అప్పుడున్న జీవన విధానం ఏమున్నది, దానికి ఇప్పుడేం సంబంధం రా? ఏడిపోతారు యాడిపోతారు ముస్లిమ్స్ క్రిస్టియన్స్ భారతదేశంలో ఉన్న బుద్ధులు జైనులు యాడిపోతారు? వాడు భారతదేశంలో పుట్టలేదా? ఎవడో కన్వర్ట్ చేస్తే అది నచ్చిన సిద్ధాంతం ఉంటే కన్వర్ట్ అయ్యారు. ఏమైంది నాకు అర్థం కాదు. ఎవరు నచ్చింది ఆడు మొక్కితే నాకేం, నాకు వచ్చిన నష్టమేంది చెప్పండి? ఒక ఆయన వేరే అల్లాకు మొక్కిండు అనుకో, నాకు వచ్చిన నష్టమేంది? నాకు నచ్చింది మొక్కంగా ఆయన వద్దంటుండా? పోనీ నీకు అంత మతం మీద ప్రేమ ఉంటే పూజారి కావచ్చు కదరా, మఠాధిపతి కావచ్చు కదా, ప్రధానమంత్రి ఎందుకురా? నువ్వు ముస్లింలే ప్రధాని కాదురా నరేంద్ర modi. ఎంత అంటే ప్రజల దృష్టిని దోపిడి నుంచి దృష్టి మరల్చాలి. ఇలా బీఫ్ కంపెనీలు ఎవడు బీఫ్ కట్ చేయొద్దు అంటాడు ఈ చెత్త నా కొడుకు. మరి ఎందుకు కట్ చేయొద్దు? బీఫ్ కంపెనీలనే ఎవనిరా? భారతదేశం భారతదేశం రెండో బ్రెజిల్ తర్వాత రెండవ హైయెస్ట్ ఎక్స్పోర్ట్ చేసేది బీఫ్ ని భారతదేశం. ఆ భారతదేశంలో బీఫ్ కంపెనీలు ఉన్నాయి ఎవరికి? బాపనోనికి. మళ్ళీ వాడు వచ్చేసి ఆవును చంపొద్దు అనేది ఏం చెప్తున్నావురా? ఎందుకంటే వీళ్ళందరూ ఎవరిని వాడు ఆవును చంపుకొని తింటే వాని బీఫ్ కంపెనీలు నడవాయి, వానికి వాడిని చంపుకోవడానికి ఆవులు దొరికాయి వానికి. పొద్దుగాల లేస్తే కుట్రలు కుతంత్రాలు మోసాలు. వాడు చూపెట్టే బొమ్మ వేరుంది, అసలు బొమ్మ వేరుంది. ఎంతసేపు బాపనోడు దోసుకోవాలి అంతే. కాదైతే పేపర్ మీద ఇన్ని నరేంద్ర modi ఇది చేసిండు అది చేసిండు అని మీకు ఏమొచ్చినాయో చెప్పుంది. ఉత్తర భారతదేశంలో కొన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ రిలేటెడ్ తప్ప, టన్నెళ్ళు లేకపోతే రోడ్డు రోడ్డు వ్యవస్థ తప్ప మిగిలిన ఏమన్నా మీకు మీకు డే టు డే మీ లైఫ్లో బాగుపడేటి ఏమొచ్చినాయో చెప్పుర్రి నరేంద్ర modi ద్వారా. అది కూడా దక్షిణ భారతదేశంలో, ఉత్తర భారతదేశంలో. ఎందుకని ట్రాన్స్పోర్టేషన్ అవసరము. బ్రిటిష్ వాడు కూడా పెట్టుకున్నాడు ట్రాన్స్పోర్టేషన్. బ్రిటిష్ వాడు భారతదేశంలో ఏమి కట్టలే. మొఘళ్ళు కట్టిండ్రు, శాతవాహనులు కట్టిండ్రు, రాష్ట్రకూటలు కట్టిండ్రు, కాకతీయులు కట్టిండ్రు. కానీ బ్రిటిష్ వాడు ఒక్క కట్టడం కట్టలే భారతదేశంలో. ఏం కట్టుకున్నాడు వాడు? రైల్వే స్టేషన్లు కట్టుకున్నాడు, రైల్వే ట్రాకులు కట్టుకున్నాడు. లేదు అంటే ఈ ఓడరేవులు కట్టుకునే ఓడ యొక్క సముద్రం నుంచి షిప్పులలో వేసుకోవడానికి ఆ యొక్క మద్రాసులో కానీ బొంబాయిలో కానీ కలకత్తాలో కానీ వాడి కోటలు కట్టుకున్నాడు. ఓకే, ఫోర్ట్ అంటారు కోటలు. ఎందుకోసం? వాడు వ్యాపారం చేసుకోవడానికి, ఇక్కడున్న భారతదేశం యొక్క సంపద అంతా వాడు లండన్కి బ్రిటన్కి ఎత్తుకోవడానికి అవి కట్టుకున్నాడు ట్రాన్స్పోర్టేషన్. రెండోది ఏంది, ఇక్కడ రాజులు ఎవడైనా రివోల్ట్ చేస్తే ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వాని సైనిక పటాలాల్ని పంపడానికి, అట్లనే వాని కమ్యూనికేషన్ కోసం టెలిగ్రామ్ వ్యవస్థ పెట్టుకున్నాడు తప్ప భారతదేశంలో ఎలాంటి వాడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ చేయలే, అర్థమైందా? అందుకే బ్రిటిష్ వాడు కట్టిన కట్టడాలు ఏం లేవు, మొఘళ్ళు కట్టినవి ఉన్నాయి, అర్థమైందా? మొఘళ్ళు ముస్లిం రాజులు ఈ దేశం భారతదేశాన్ని వాళ్ళ దేశం లెక్క ఫీల్ అయినరు కాబట్టి వాడు కట్టిండు. భారతదేశాన్ని బ్రిటిష్ వాడు ఏనాడు నా దేశం లెక్క ఫీల్ కాలేదు కాబట్టి వాడు ఏం కట్టలేదు, ఎంత ఏదైనా దోసుకోవడానికి వాడు ఇది చేసిండు. ఇప్పుడు అదే చేస్తుండు modi. ఇంకా bjp వాడు ఎంత ఘోరంగా అబ్యూజ్ చేస్తుండు అనేది మనకు అందరికి తెలిసిన ముచ్చటనే. చూద్దాం ఒకసారి.
हम लोग ईडी से हैं, काला धन दिखाओ, काला धन। रुक जा माई बाप, आवत है। दूध के धुले हुए हैं, ये तो अपने आदमी हैं। चलो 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 चलो।
సో అది అట్లా అబ్యూజ్ చేస్తున్నాడు, ఎన్ని రకాలుగా bjp వాడు అబ్యూజ్ చేస్తుండే. ఇక అందరికి పొద్దుగాలేస్తే మీడియాని కంట్రోల్ చేస్తుండే. కానీ నేను గతంలో చెప్పిన ప్లస్ అయినా ఒకసారి చూద్దాం,
నాలుగు వందల సీట్లు గెలవాలి అన్నదే ఇక్కడ modi ప్రభుత్వం పెట్టుకున్న లక్ష్యము. ఈ లక్ష్యాన్ని సాధించడానికి దేశాన్ని నియంతృత్వం దిశగా మెల్లగా తీసుకెళ్తున్నారు. మీడియాను కొనేయడము, ప్రతిపక్ష పార్టీల అకౌంట్లు ఫ్రీజ్ చేయడము, ప్రశ్నించే నాయకుల్ని జైల్లో వేయడము, వ్యాపార సంస్థల మీద IT దాడులు చేసి భారీగా ఎలక్టోరల్ బాండ్స్ ద్వారా సొంత పార్టీకి నిధులు రాబట్టుకోవడము, క్విడ్ ప్రోకో వ్యవహారాలతో ఫండ్ రాబట్టడము, ప్రజల్ని పోలరైజ్ చేసి మైనారిటీ మెజారిటీగా విడగొట్టి మెజారిటీ ప్రజలంతా ఏకపక్షంగా ఓట్లు పడేలాగా ప్రేరేపించడం, ఈవీఎంల గురించి ఎన్ని ప్రశ్నలున్నా సరే వాటినన్నింటినీ కొట్టిపడేయడం, వీటన్నిటి మీద ప్రశ్నించాల్సిన మీడియాని కొనేయడము, ఏ ఒక్కరోజు కూడా ప్రశ్నించే అవకాశమే ఇవ్వకుండా ఈ పదేళ్లలో ఒక్కటంటే ఒక్క ప్రెస్ మీట్ కూడా పెట్టకుండా ఉండడం, ఇది నియంతృత్వ ధోరణి కాదా? సార్వత్రిక ఎన్నికలకు ముందు జరుగుతున్న ఇలాంటి కీలక పరిణామాల్ని దేశ ప్రజలందరూ ఇప్పుడు ఆలోచించకపోతే తర్వాత చాలా ప్రమాదకర పరిస్థితుల్ని మనమంతా చవిచూడాల్సి వస్తుంది.
ఆలోచించండి మిత్రులారా ప్లీజ్. ఓకే, సో అట్లా ఎన్ని ఎన్ని ఉన్నాయో bjp వాడు చేసిన అకృత్యాలు. ఓకే, ఒకటి ఒకటి రెండు చూపెడతా, మళ్ళీ ఇప్పుడు వేరే టాపిక్ మాట్లాడదాం. కానీ
लेकिन बाकी सब लोगों के लिए अगर आप सही मायनों में देश की परवाह करते हो तो आज का ये वीडियो बहुत बहुत जरूरी है। बात यहाँ किसी एक इंसिडेंट की नहीं है, बल्कि ढेर सारे ऐसे इंसिडेंट्स की है जो एक के बाद एक होए जा रहे हैं पिछले कुछ महीनों से, पिछले कुछ सालों से। वो सारे इंसिडेंट्स जो सिर्फ एक चीज की ओर इशारा करते हैं कि हमारा देश वन नेशन वन पार्टी की ओर आगे बढ़ रहा है। मीडिया से opposition.
so one nation one party B J P, one nation one భాష ఇది హిందీ. ఓకే, ఇది one nation one business man Adani, one nation one media Godi media. అంటే ఏంది ఏంది ఇది? మరి అది తెచ్చుకుందామా, అట్లా నాశనం చేసుకుందామా? ఎందుకంటే రాజరికం ఉన్నప్పుడు మంచి రాజు వస్తే మంచిగా అయింది, చెడు రాజు వస్తే చెడుగా అయింది. కానీ నూటికి తొంభై తొమ్మిది మంది చెడు రాజులే వచ్చారు. ఆ వ్యవస్థలు నచ్చకనే రాజరికం బంద్ చేసి ప్రజాస్వామ్యం పెట్టుకున్నాం. The oldest democracy is America, biggest democracy is India.
మరి డెబ్బై ఏళ్ళ నుంచి అట్లనే నడిచింది. ఇవాళ ఈ bjp వచ్చినాక మొత్తం అన్ని వ్యవస్థలు, ఏ వ్యవస్థ పనిచేస్తలేదు. మీడియా పనిచేయనిస్తలేడు, కోర్టుల పని కోర్టును చేసుకొని ఇస్తలేడు, సిబిఐ పని సిబిఐని చేసుకొని ఇస్తలేడు, ఈడీ పని ఈడీని చేసుకొని ఇస్తలేడు, IT అన్ని bjp అనుబంధ సంస్థలు లెక్క పనిచేస్తున్నాయి. ప్లేన్ లెవెల్ ఫీల్డ్ లేనే లేదు. వీడు లక్షల కోట్లు దోసుకోవచ్చు అంటే కానీ వాడు పది రూపాయలు తింటే పెద్ద నేరం అయిపోయిందంట. No, this is not acceptable.
की आवाज को पूरी तरीके से खत्म कर देना, एमएलएज की हॉर्स ट्रेडिंग, इलेक्टेड सरकारों से पावर छीन लेना नए कानून बनाकर, इन्वेस्टिगेटिव एजेंसीज का वेपनाइजेशन, ईडी सीबीआई का प्रेशर बनाकर ऑपोजिशन पॉलिटिशियंस को जेल भेज देना, स्टेट गवर्नमेंट्स की वर्किंग में इंटरफेयर करना गवर्नर्स का इस्तेमाल करके, स्टेट गवर्नमेंट से फंड्स को ही विदहोल्ड कर लेना, जनता से प्रोटेस्ट करने का अधिकार ही छीन लेना और अगर कोई प्रोटेस्ट करे तो उनका टीयर गैस और रबर बुलेट से स्वागत करना, इलेक्टोरल बॉन्ड्स का इस्तेमाल करना अपनी सारी फंडिंग छुपाने के लिए, और अगर कोई ऑपोजिशन के कैंडिडेट इलेक्शन जीत भी जाए तो सीधा सीधा इलेक्शन फ्रॉड करके खुद को जिता लेना।
ఏంద్రా,
मैं प्रधानमंत्री modi से कहना चाहूंगा, थोड़ी मर्यादा रखिए।
very very unfortunate. They are killing every system. అంటే ప్రతి వ్యవస్థ నాశనం చేస్తున్నారు. చెప్పండి, వాడు పేపర్ మీద ఇది చేసిండు అది చేసిండు అంటాడు. ఏం చేసిండు? చేస్తే ఏదైనా లాభం రావాలి కదా, ఎవరికో ఎవరికి లాభం రావాలి కదా. modi చేసిన వాటి వల్ల రేషన్ బియ్యం ఇచ్చిన అంటాడు. అంటే రేషన్ బియ్యం ఎవరికి ఇస్తావు? పేదోనికి ఇస్తావు. అంటే నీకు పేదోళ్ళని చేసి కూర్చుంటే పెట్టినావు అందరిని. దరిద్రం ఉండా కొడుకు. ఖాళీలు ముప్పై లక్షల ఖాళీలు ఉన్నాయి కేంద్ర ప్రభుత్వంలో, భర్తీ చేస్తలేడు. మళ్ళీ ఏం చెప్పిండు? సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానాడు. ఇచ్చిండా? దరిద్రం ఉండ. congress వాడు తిన్న ఈ విదేశీ బ్యాంకులో దాచిపెట్టిన తెచ్చేస్తే ఒక్కొక్క రెండు పదిహేను లక్షలు వస్తున్నాయి. లక్షలు లేవు, పిచ్చలు లేవు కదా. ఒక్క ఒక పది రూపాయలు వేసిండు మిత్రులారా. దొంగ ముండా కొడుకు. నీ పొద్దుగాలేస్తే అబద్ధాలు ఎందుకురా? ఇక చూడు వీడు ఏమంటుండు, నాలుగు వందల సీట్లు ఇస్తే రాజ్యాంగాన్ని మారుస్తాం. ఏది ఏమంటుండు? bjp అధికారంలోకి వస్తే ప్రజాస్వామ్యంపై మోగ మో మోగనున్న ప్రమాద గంటికలు. పూర్తి మెజారిటీతో అధికారంలోకి వస్తే హిడెన్ ఎజెండాగా మనుస్మృతి అమలు చేస్తాం. పార్లమెంటరీ వ్యవస్థలో ద్విసభ్య విధానానికి బదులుగా త్రిస త్రిసభ విధానాన్ని ప్రవేశపెడతాం. సాధువులు సన్యాసులతో అత్యున్నత సభగా గురుసభ ఏర్పాటు చేస్తాం. ఎన్నికలకు ముందు సిఐఏలు అమలు చేయడమే అందుకు నిదర్శనం. హిందువులు మినహా ఇతర మతస్థులను ద్వితీయ శ్రేణి పౌరులుగా గుర్తించే అవకాశం. బలాన్ని హిందువులకు కూడా వాడు చేసింది ఏం లేదు. హిందువుల ఓట్లు హిందువుల సంపద దోసుకున్నాడు తప్ప హిందువులకు చేసింది ఏంది? bjp పార్టీ పట్టక ముందు పుట్టక ముందు హిందుత్వం ఉంది, సచ్చినాక కూడా ఉంటుంది హిందుత్వం.
ఆర్య బ్రాహ్మణులు, బ్రాహ్మణిజము, మనువాదం వేరు, హిందుత్వం వేరు. దానికి దీనికి లెంకనే లేదు, పొంతనే లేదు. అర్థమైందా? వాడికి దోసుకోవడం తప్ప ఏం లేదు. ఇగో చూడండి, నాలుగు వందల సీట్లు ఇస్తే రాజ్యాంగాన్ని మారుస్తారంట వాడు. ఏం చేస్తాడు వాడు? మనుస్మృతి పెడతాడు. మనుస్మృతి పెడితే నూట తొంభై తొమ్మిది మంది బాపనోళ్ళు తప్ప మిగతా ఎవడు బతకడు, గుర్తుపెట్టుకోండి. ఓకే, సో అది మిత్రులారా, అట్లా వాని ఎన్ని ఎన్ని అకృత్యాలు ఉన్నాయో ఏది bjpలో. అట్లాంటి bjpని ఎందుకురా మనం తెచ్చుకోవడం?